పని మేము చేయాలి.
పెద్ద ఎత్తున చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేము కూడా మహబూబాబాద్ జిల్లాలో కూడా కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నాం. మాది కూడా సభ్యత్వాల్లో ఇప్పటికి మరి 400 సభ్యత్వాల దాకా ఉండొచ్చు. కాకపోతే మాది కూడా 1000 దాకా మేము చేయగలుగుతామన్నా. ఇంకా మాది కూడా నెక్స్ట్ కొత్త నూతన కార్యవర్గం ఏర్పాటు ఉన్నది. మాది కూడా ఆత్మీయ సమ్మేళనాలు కానీ మీకు తీసుకునే ప్రోగ్రామ్స్ లో కూడా కానీ మా జాతర స్థాయి నుంచి కూడా మాకు
శ్రీనివాస్ గౌడ్ అన్న గారిని ఒక్కటి నిమిషం మాట్లాడాల్సింది, ఎందుకంటే అందరూ వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, వెళ్ళిపోతున్నారు కూడా వస్తుంది. కొంచెం వాళ్ళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇదంతా ఉంది కాబట్టి మిగతా వాళ్ళు కూడా కొంచెం ఆలోచించారు.
Thank you అన్న. జనగాం జిల్లా గోప ఆత్మీయ వనభోజన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారికి మరి
సెలవు. Thank you. ఖచ్చితంగా
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత.
9701793.
అసలు మనకేం చేతనైద్ది, చదువుకున్నాం, ఇంత ఉద్యోగం చేసుకొని ఇంత పిల్లలు చదివించుకుంటే సరిపోతుంది కావచ్చు, లేదంటే భర్తకో అత్తమామకో వండి పెట్టుకుంటే సరిపోతుంది కావచ్చు అని ఆలోచన చేయకండి. మీలో ఒక రాజకీయమే కాదు, ఏ శక్తులైనా ఉండొచ్చు. ఆ శక్తుల్ని సద్వినియోగం చేసుకుంటే రేపటి తరానికి స్ఫూర్తిదాతలమైతాము. రేపటి తరాలకు ఎన్నో మనము ఆనిముత్యాల లాంటి అంశాలను అందించిన వాళ్ళం అవుతాము. నా దృష్టిలో అయితే డబ్బు సంపాదించి ఇవ్వడం ఆస్తిగా నేను ఎప్పుడూ భావించలేదు. ఏ డబ్బు లేకున్నా నేను ఇంత దూరం వచ్చిన, ఇప్పుడు సంపాదించుకుంటున్నాం కావచ్చు డబ్బు, కానీ గత 10 సంవత్సరాలుగా నేను రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, అంతకుముందు 4 సంవత్సరాలు నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కావచ్చు, నాకే ఆస్తులు లేవు. ఇప్పుడు నేను నా భర్త కష్టపడి ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ముందుకు వెళ్తున్నాం. అందుకోసం కూడా ఎంతో మంది నాకు సహాయ సహకారంగా అందిస్తున్నారు. కానీ ఆస్తులు సంపాదించి ఇవ్వడం కాదు మన పిల్లలకి ఇచ్చేది, ఆత్మస్థైర్యాన్ని, మంచి చదువుని, మంచి జ్ఞానాన్ని, మంచి సంస్కారాన్ని, అన్నింటికీ మించి వాళ్ళు దేన్నైనా సాధించగలమనేటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. దానితో పాటు ఇవాళ ఎంతో మంది యువత పెడద్రోవన పడుతున్నారు. నేను ప్రతి వేదిక ముంగట చెప్తా ఉన్నాను, డ్రగ్స్ మహమ్మారి బారిలో పడి నేను ఎందుకు ప్రతి వేదిక మీద దీన్ని ఉపయోగించుకుంటున్నానంటే, నా కళ్ళ ముందే నాకు తెలిసిన వాళ్ళే దాదాపు 4 పిల్లలు డ్రగ్స్ అడిక్ట్ అయ్యి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని నేను చూశాను.
చిన్న వయసులోనే ఆ మహమ్మారిని ఎదుర్కోవడానికి అలా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు సే నో టు డ్రగ్స్ అనేటువంటి ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు. అమ్మలు, ఇక్కడున్న నాన్నలు, దయచేసి మీ ఇంటి బిడ్డగా, మీ ఆడబిడ్డగా నేను అడుగుతున్నాను మీ అందరినీ, దయచేసి పిల్లల్ని కనిపెట్టుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, బయటికి వెళ్తే మొబైల్లో ఏం చూస్తున్నారు, బయట ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, స్నేహం చేసేటప్పుడు వాళ్ళు ఎలాంటి దారుల్లో వెళ్తున్నారు అనేది చూసుకోకపోతే రాబోయే 10-20 సంవత్సరాల్లో 3 తరాలను మనం కోల్పోతాం. ఇది అన్నీ నేను లెక్కలేసిన కాబట్టి నేను ఈ వేదిక ముఖంగా చెప్తున్నా. భవిష్యత్ తరాలని కంటికి రెప్పల్లాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నాకొక కూతురు 12 సంవత్సరాలు, 7వ తరగతి చదువుకుంటుంది. తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఎట్లా బాధ్యత ఉండాలో నేను చాలా మందిని చూసి నేర్చుకున్నాను, మా అమ్మని చూసి నేర్చుకున్నాను. కాబట్టి చివరిగా నేను ఒక అంశాన్ని చెప్తా ఉన్నాను. మన గౌడ కుటుంబాల్లో చాలా సాధక బాధకాలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి కూడా ఒక బీసీ కమిషన్ సభ్యురాలుగా మొన్న కల్లుగీత కార్మిక సంఘం మీటింగ్ జరిగినప్పుడు, అక్కడ హాల్లో జరిగినప్పుడు కూడా నేను వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. తాటి ఈత వనాలు పెంచడం కావచ్చు, తాటి ఈత ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించటం కావచ్చు, చెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సేఫ్టీ మోకులకు సంబంధించిన విషయం కావచ్చు, ఒకవేళ పొరపాటున చెట్టుపై నుంచి పడిపోతే వాళ్ళకు అందవలసినటువంటి వైద్య సహాయం కావచ్చు, మన గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కావచ్చు, పొరపాటున చనిపోతే ఎక్స్గ్రేషియా కావచ్చు. వీటన్నింటి విషయాలలో మన కులం, మన బిడ్డలకి, మన తల్లిదండ్రులకి ఏవైతే అవసరాలు ప్రభుత్వం నుంచి కావాలని మీరు కోరుకుంటున్నారో వాటన్నిటి నుంచి గోపా కావచ్చు, కల్లుగీత కార్మిక సంఘం కావచ్చు, ఇంకెంతో మంది మన గౌడ కులస్తులు సంఘాలుగా ఏర్పాటు చేసుకొని ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. వాటన్నిటిని ఒక బాధ్యతాయుతంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం వాటిని మనకు అందించే దిశగా నేను నా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వేదిక ముఖంగా మీ అందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నాను, మనం కలిసికట్టుగా నడిచే క్రమంలో మన కులంతో పాటు ఇతర కులాలతో కూడా సఖ్యతతో మెదులుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని నిర్మించవచ్చు అనేది నేను భావిస్తున్నాను. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తాడి చెట్టు మీదకి వెళ్ళి పడితే ఆ అవస్థ ఎట్లుంటుందో, ఆ బాధ ఎట్లుంటుందో తమ్ముడు విజయ్కి తెలుసు కాబట్టి సుప్రజ హాస్పిటల్ నుంచి ఒక
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈనాటి గోపా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆత్మీయ వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఉపన్యాసం మాట్లాడడానికి కాదు, జనగామ మండల పరిధిలోని 21 గ్రామాల పరిధిలో ఒక 4 సంవత్సరాల క్రితం కౌండిన్య మండల పరపతి సంఘంను ఏర్పాటు చేసి 160 మంది సభ్యులతో విజయవంతంగా నడిపిస్తూ కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. మరి జనగామ జిల్లా కేంద్రంలో సర్వాయి పాపన్న కాంస్య విగ్రహ ఏర్పాటు విషయంలో జనగామ మండలం తరఫున, మా కౌండిన్య సంఘం తరఫున ఒక మీరు ఏర్పాటు చేస్తే మా బరువు బాధ్యతగా 1 లక్ష రూపాయలు మా జనగామ మండల కౌండిన్య పరపతి సంఘం కానీ మండలం నుంచి కానీ ఇంకా అంతకంటే ఎక్కువే చేస్తాం. మీరు ఇంకా మీకు 1 లక్ష కాదు 2 లక్షల వరకు కూడా మేము ప్రయత్నం చేస్తాం. కానీ దయచేసి పెద్దలందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఈ జయంతి వరకు ఖచ్చితంగా ఎన్ని కష్టాలు వచ్చినా కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టిన ఈ గడ్డ ఖిలాషాపురం గడ్డ మీద మరి జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు నామకరణం చేసేందుకు ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులంతా మరి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి మరి మనకున్నటువంటి పైన రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులంతా ఏకమై జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు నామకరణం చేసేలా చూడాలని పెద్దలకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే గోపా జిల్లా కమిటీ ముందుకు వచ్చి కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తా అన్నందుకు వారందరికీ మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా వంతు కృషిని మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఒక చిన్న కార్యక్రమాన్ని పెద్దలు చేయాలి. ఎక్కడెక్కడ ఏ ఏ వృత్తులలో ఉన్నా, ప్రొఫెషన్స్లలో ఉన్నా గీతా కార్మికుల వృత్తిని వదిలేస్తున్న సందర్భాలలో కష్టాలున్న గీతా కార్మికులకు ఆదుకునేందుకు గోపా ఆధ్వర్యంలో కానివ్వండి, అది ఇంకేదైనా కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఒక 5,000 రూపాయలను డిపాజిట్ చేసి ఒక 100 మందితో కానీ ఎంత మందితోనైనా ప్రతి మండలం నుంచి ఒక 10 మంది 20 మందితోటి ఒక సహాయ నిధిని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసి ఎక్కడ ఏ గీతా కార్మికుడు తాడి చెట్టుపై నుంచి పడ్డా వారికి ఒక ఆర్థిక సహాయాన్ని అందించేందుకు ఒక నిధిని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తే దాంట్లో మొదటి భాగంగా నా జనగాం మండలం నుంచి వెళ్ళి 10 మంది సభ్యుల తరఫున 1,00,000 రూపాయలు డొనేషన్ చేస్తాను. దాన్ని డిపాజిట్ చేయాలి. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తా ఉన్నాను. జనగామ జిల్లాలో 10 మండలాల నుంచి వెళ్ళి ఒక మండలానికి 1,00,000 రూపాయలు చేస్తే 10 లక్షలు అవుతాయి. బ్యాంకులో డిపాజిట్ చేసి ఏ అర్ధరాత్రి ఏ గీతా కార్మికుడు కింద పడ్డా కూడా వారి కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రయత్నం చేయాలని గోపా సంఘానికి ఇక్కడున్న పెద్దలందరికీ నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు వస్తారని ఆశిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Thank you అన్న. సర్వాయి పాపన్న విగ్రహం కోసం మీరు కౌండిన్య పరపతి సంఘం జనగామ తరపు నుంచి 2 లక్షల రూపాయలు విరాళం ఇస్తామని ప్రకటించినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ ఇప్పుడు వెంకటమల్లన్న గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు మరి అంజన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు సాయన్న గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడెక్కడో ఒకటే నిమిషం మాట్లాడమని మా నాన్న చెప్పిండు కాబట్టి ఇవాళ చూస్తుంటే మనందరం ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో గ్రామాలలో మండలాలలో ఉన్నోళ్ళం ఇవాళ భార్య పిల్లల సకంట కుటుంబంతో కలిసినామంటే ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది. దీన్ని మనం గౌరవంగా చెప్పుకోవచ్చు. కంటే ఎవరు ఏం కథ అన్నది తెలియకుండా ఇవాళ అందరం పరిచయం చేసుకునే కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు దిశగా తీసుకుపోయే విధానంగా చూడాలనేది ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న, thank you. జర అందరూ వెంకటమల్ల.